చీరాలకు సంబంధించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ప్రస్తుతం అంతా మాట్లాడడానికి చీరాల టీడీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇక్కడ చీరాలంటే టీడీపీకి అడ్డా, అటువంటిది ఇక్కడ ఎలా ఉండబోతున్నాయి ఈసారి ఎన్నికలు? ముఖ్యంగా ఇక్కడ ఇన్ఛార్జ్ అనేటువంటి కొండయ్య గారి గురించి
చీరాల ఇప్పుడు కూడా టీడీపీ కంచుకోట. అట్లాగే దాదాపు 2 సంవత్సరాల నుంచి కొండయ్య గారు కష్టపడి కార్యకర్తలని, నాయకుల్ని, ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న కేడర్ని అందరిని కలుపుకొని ఖచ్చితంగా గెలవడానికి మేము 2024లో కొండయ్య గారు అత్యధిక మెజారిటీ గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.
గడప గడపకి ఆయన పర్యటిస్తున్నారా? అంటే ఎటువంటి సమస్యలు గుర్తించారు? ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇంకెలా ఉండబోతుంది చీరాల నియోజకవర్గం?
ఈ 2 సంవత్సరాల కాలంలో పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం బాదుడేబాద్ కానీ ఇదేం కర్మ కానీ ప్రతి ఊరు, ప్రతి గడప, ప్రతి ఊరిలో 1కి 2-3 సార్లు తిరిగి కేడర్నంతా సమ్మతం చేసి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని అధ్వానం ఇచ్చేసుకొని ప్రతిదీ కూడా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024 గెలిచిన తర్వాత
అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిలో భాగంగా ఖచ్చితంగా కొంత హెజ్ అనేది ఈయనకి ఉండబోతుంది.
ఇప్పుడు కూడా బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కూడా సమన్వయంతో అందరిని కలుపుకొని ఆ నాయకుల్ని ఆ కార్యకర్తలను కలుపుకొని ఖచ్చితంగా గెలవబోతున్నాం.
చీరాల అధికార పార్టీని ఎలా ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళబోతున్నారు?
చీరాల అధికార పార్టీ ఏం గొప్ప ఇదేం కాదండి. అధికార పార్టీ కాదు, టీడీపీలో గెలిచి బయటికి వెళ్ళిన వ్యక్తి అతను. అతని బలం ఏంటో బలహీనత అనేది మాకు తెలుసు. దాన్ని బేరీ చేసుకుని గెలవడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే కొండయ్య గారి గురించి చీరాల ప్రజలకు ఏం చెప్తారు? అంటే ప్రజల్లో ఉండే విధానం కానీ ఆయన పరిష్కరించే సమస్యల గురించి కొండయ్య గారి గురించి ఏం చెప్తారు?
కొండయ్య గారు మంచి వ్యక్తి. అంతకుముందు కూడా 2009లో పార్లమెంట్కి పోటీ చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుడు ఏం కాదు, 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. అతను ఎలా చేయాలో, ఎలా మాట్లాడాలో, పరిపాలన ఎలా చేసుకోవాలని అర్థమై ఉంది, ఆ అవగాహన ఉంది. ప్రజలు మమేకవటం తెలుసు. కార్యకర్తల కష్టాలు కానీ సుఖాలు కానీ ఈ 2 సంవత్సరాలు తెలుసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన విజయం వైపు ప్రయాణిస్తాడు.
టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ కానీ లోకేష్ గారి యొక్క భవిష్యత్ ఎలా ఉండబోతుంది? పవన్ కళ్యాణ్ కూడా తోడయ్యారు, ఎలా ఉంటుంది?
మీరు ఒకటి గమనించాలి, రాష్ట్రంలో 2014 నుంచి 19 దాకా ఎలా పరిపాలన జరిగింది, 2019 నుంచి 24 వరకు ఎలా పరిపాలన జరిగిందో మీకు అర్థమవుతుంది. రాష్ట్రాన్ని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అధోగతి పాలు చేసి అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి లేకుండా సంపద లేకుండా చేసి రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు. అదే విజయన వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు 2014లో మనము రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా లోటు బడ్జెట్ 16,000 కోట్లు ఉన్నా కానీ ఖచ్చితంగా ఆయన బేరీ చేసుకొని సంపద సృష్టించుకొని ఎలా అభివృద్ధి చేయాలో విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి విజన్ ఉన్న నాయకుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా సంపాదిస్తాను, ఖర్చు పెడతానని చెప్తున్నాడు. అప్పులు చేస్తాను, అప్పులు ఖర్చు పెడతానని చెప్పట్లేదు. ఖచ్చితంగా విజన్ నాయకుడు సంపద ఎలా సృష్టించాలి తెలియదు. ఈ సముద్ర మనకున్న సంపద ఏంటి, ఖనిజం ఏంటి అనేది తెలిసి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ప్రపంచ విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. అట్లాగే పవన్ సంతోషం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ గారు కానీ మోడీ గారి సహకారం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు ఒకటి గమనించాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, పరిపాలన స్పష్టంగా చేయాలన్నా రాష్ట్రం గాడిలో పడాలన్నా కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం అవసరం కాబట్టి ఆ దృష్ట్యా ఆ రీత్యా ప్రధానంగా మోడీ గారితో పార్టీ అనుబంధం పెట్టుకోవడం, పవన్ కళ్యాణ్ చేసుకోవడం వల్ల మాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. చీరాలలో కూడా కొండయ్య గారు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.
డెఫినెట్లీగా చీరాల నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాము. చీరాల పట్టణ ప్రజలు తెలుగుదేశానికే మొగ్గు చూపిస్తారు. ప్రస్తుతం మద్దూరు మాలకొండ గారు డెఫినెట్లీగా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
అంటే ఆయనకు వస్తున్న ఆదరణ ఎలా ఉంది ఈరోజు ప్రచార కార్యక్రమంలో?
చీరాల నియోజకవర్గం ఎక్కువగా బడుగు బలహీన వర్గాల మనుషులు. ఈయన బడుగు బలహీన మనుషుల నాయకుడిగా చీరాలు వచ్చి వాళ్ళకున్న సమస్యలను తెలుసుకొని, మరి ముఖ్యంగా చీరాల నియోజకవర్గంలో చేనేతల సమస్యలు ఎక్కువ, వాళ్ళతో క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ సమస్యలని మన చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తానని చెప్పడంతో వాళ్ళకు ఆకర్షితులయ్యారు. ప్లస్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ యువగర్జన పాదయాత్ర చేసిన సందర్భంలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు చేనేతలు ఉన్న నియోజకవర్గాల్లో వాళ్ళతో ఉన్న సమస్య క్షుణ్ణంగా తెలుసుకొని వాళ్ళని దత్తత తీసుకుంటానని చెప్పడం జరిగింది. అట్లాగే చీరాల్లో కూడా నిన్న ఇంకో సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు చీరాల నియోజకవర్గంలో డెఫినెట్లీగా టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు చేస్తారన్నారు. కాబట్టి చేనేతలు మొత్తం కూడా చీరాల నియోజకవర్గంలో కొండయ్య గారికి మద్దతుగా ఉన్నారు.
అంటే చీరాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంది, ఖచ్చితంగా అదే రిపీట్ కాబోతుందా లేదంటే వైఎస్ఆర్సీపీ ఏమైనా?
డెఫినెట్లీ 100% అది 100% డెఫినెట్గా చీరాల నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగానే ఉంటుంది.
కొండయ్య గారి గురించి ఏం చెప్తారు? ఆయన వ్యక్తిత్వం కానీ ప్రజల్లో ఉండే విధానం కానీ.
ఆయన స్వదాన మంచి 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 మనిషి. ఆయన వ్యాపారస్తుడైన కింద స్థాయి నుంచి వచ్చి వ్యాపారం చేసుకుంటా వ్యాపారంలో స్థిరపడి నేను ప్రజలకు ఏమి చేయాలి అనే ఆలోచనతో చీరాల నియోజకవర్గానికి వచ్చి అన్ని ప్రాంతాల్లో అన్ని బడిగిన వర్గాలను కలుసుకొని ప్రజలకు సేవ చేయాలని చెప్పిన ఆలోచనతో చీరాలు వచ్చారు. ఆయన వాస్తవంగా ఇక్కడ రాజకీయం చేయాలనే ఆలోచన అయితే లేదు, ప్రజలకు సేవ చేయాలి, ఆర్థికంగా బలమైన మనిషి. నెక్స్ట్ చీరాలను డెవలప్మెంట్ చేయాలని చెప్పని, మరి ముఖ్యంగా చీరాలలో ఎంప్లాయ్మెంట్ లేదు, అంటే ప్రోడక్ట్ లేదు, ఇటు బిజినెస్లు కానీ డెవలప్మెంట్ ఇండస్ట్రీ కానీ ఏమి లేదు. డెఫినెట్లీగా అతను కానీ చీరాల నియోజకవర్గం ఎమ్మెల్యే అయితే ఇక్కడ ఒక మంచి ఒక ఇండస్ట్రీ అనేది కంపల్సరీగా ఏర్పడుతుంది. అది ప్రభుత్వ పరంగా కానీ లేదా ఆయన వ్యాపారవేత్త కాబట్టి ఆయనకున్న స్నేహితుల ద్వారా ఇక్కడ ఒక జీవనోపాధి కల్పిస్తానికి డెఫినెట్లీగా ఆశ చూపిస్తాడని చెప్పి మేము అనుకుంటున్నాం, చేస్తాడు కూడా.
కూటమి అనేది ప్లస్ కాబోతుందా మైనస్?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్లస్ అవుతుంది డెఫినెట్లీగా. ఎందుకంటే మోడీ గారు కూడా మంచి ప్రభుత్వం చేస్తున్నారు, జనసేన కూడా ప్రజల సంక్షేమం గురించి, ప్రజల గురించి, పేదవాడి గురించి ఆలోచించే మనిషి కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం జరుగుతున్న ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఇది మాకు చీరాల నియోజకవర్గం కూటమి 100% ప్లస్ అయింది.
ओ बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.